ఉండు తమ్ముడు. అన్న, ఇక్కడ ఒకసారి చూడండి. ఓకే.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జయరామన్న నాయకత్వం, జయరామన్న నాయకత్వం. ఈరోజు చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా నారాయణ స్వామి, అదేవిధంగా మన అన్న శ్రీనివాస్ అన్న కూడా బర్త్డే కేక్ కట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు, జై జై చంద్రబాబు నాయుడు. మరి అన్నకు కేక్ కట్ చేయాల్సిందిగా కోరుచున్నాను. Happy birthday to you, happy birthday to you, happy birthday Chandrababu Naidu.
ఒక నిమిషం ఆగనా. అన్నా, వదిలేసాను, ఒక నిమిషం ఆగు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు, నారాయణ స్వామి గారు, అదేవిధంగా శ్రీనివాస గారు.
9 గంటలకి అందరూ రావాలని చెప్పి కోరుకుంటూ తెలియజేసుకుంటున్నా.
మరి మీకు తెలియదు, సొంతంగా నా సొంత చేతితో కూడా మీకు ఎన్నో పనులు చేశాను. మీ అందరికీ హైదరాబాద్ రావడం అందరూ తెలిసిన విషయమే. మరి ఈ పొద్దు అందరూ మన ఇంటికాడికి వచ్చి ఇప్పుడు ఇంత మాత్రం మనకి ఈ కార్యక్రమం విజయవంతం చేసినంటే ఇది మన అదృష్టము. గున్నూరు నాగసమ్మన్న అయితేనేమి, అదేవిధంగా గున్నూరు శ్రీనివాసన్ అయితేనేమి, మరి అదేవిధంగా గున్నూరు జయరామన్న రావాల్సింది. ఏదో అర్జెంటుగా ఆయనకి విజయవాడలో పని ఉండడం వల్ల వెళ్ళాడు కాబట్టి, లేకపోతే ఈరోజు ఖచ్చితంగా రావాలనే ఉద్దేశంతోనే ఉన్నాడు. కొంచెం మనకి ఖచ్చితంగా అన్న గున్నూరు జయరామన్న మన ఇంటికి వచ్చి ఖచ్చితంగా వెళ్తాడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అయితే మా కోసం బాగా పనిచేస్తున్నారు. చంద్ర, చంద్రన్న, చంద్రమామ పైకి రా. మామ, చంద్రమామ. మామ, రా. రా, రా. మరి అదేవిధంగా పురుషోత్తం, పురుషోత్తం. రమేష్. చిన్న చిన్న అందరు కింద ఒకరు ఒకరు పైకి రండి. స్టోర్ చిన్నగా ఉంది. మిగతా వాళ్ళు ఎవరు ఉంటే ఇంకా మన కార్యకర్తలు ఎవరున్నారు పైకి వచ్చి శ్రీనివాస్ అంటారు. సీనే అన్నాడు. అంత గ్రూప్ ఫోటో దిగండి, మళ్ళీ ఎక్కడ పోతండి. పులి గౌడ్స్ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో 6వ వార్డుకు చెందిన సిపిఐ నాయకుడు ఓబులేష్ గారు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పార్టీలో చేరడం జరుగుతుంది. ఎనుముల ఓబులేషు మన గుమ్మనూరు జయరామన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆధ్వర్యంలో నారాయణ కండ వేస్తున్నారు ఈరోజు.
ఈరోజు 5వ వార్డు 6వ వార్డు నుంచి ఈ కార్యక్రమానికి వచ్చాము. ఈ కార్యక్రమంలో
కొంచెం ఉండమని, కొంచెం ఉండండి.
సిపిఐ ఓబులేషన్న గారు, ఎనుముల గారు
అందుకే కొంచెం పక్కలో
సిపిఐ పార్టీలో దాదాపుగా 30 సంవత్సరాలుగా పనిచేశారు.
చెప్పు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మనూరు జయరామ గారి ఆధ్వర్యంలో ఈరోజు సిపిఐ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిపోతూ ఉన్నారు. ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ స్వాగతిస్తున్నాం.
మన ఓబులేషన్న గారు సిపిఐ పార్టీలో ఒక 30 సంవత్సరాల నుంచి సిపిఐ పార్టీ అంటే ఒక సిద్ధాంతాలతో ఉండిన పార్టీ నుంచి ఈరోజు ఏదైతే జయరామన్న గారి ఆధ్వర్యంలో చేరాలని చెప్పి ఈరోజు యనమల ఓబులేషన్న గారు పార్టీలో చేరారు. ఆయనకి, ఆ కుటుంబానికి మన కుటుంబం తరఫున తెలుగు ఒక సొంత తమ్ముడుగా చూసుకుంటారని సభాముఖంగా తెలుపుతూ ఉన్నాం. ఏదైతే విశ్వాసంతో, నమ్మకంతో జయరామన్న గారి ఎమ్మెల్యే అభ్యర్థి ప్రకటించిన తర్వాత నేను ఖచ్చితంగా జయరామన్న గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరాలని ఈరోజు ఓబులేషన్న గారు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈరోజు మన కాలనీకి వచ్చినప్పుడు దాదాపుగా కరెంటు లేకపోయినా కూడా ఈరోజు అపోజిషన్ వాళ్ళు ఓబులేషన్కి భయపడి కరెంటు తీశారు. మన ఈ వార్డుకు వచ్చినప్పుడు ఓబులేషన్కి భయపడి ఈ జనం అక్క చెల్లెమ్మలు చూసి వైసీపీ పార్టీ వాళ్ళు భయపడి కరెంటు తీసి ఇబ్బందులు పెట్టారు. అయినా ఎంత ఇబ్బందులు పెట్టినా కూడా అక్క చెల్లెమ్మలు సంతోషంగా ఈరోజు అందరినీ ఈ వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ మీరు ఆహ్వానించారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం కేవలం 5 సంవత్సరాలు మాత్రమే పరిపాలన చేసింది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. గతంలో ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం తీసుకొచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రజలకు వచ్చి రాజశేఖర్ బిడ్డ నన్ను ఒకసారి ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి అక్క చెల్లెమ్మలని దారిలో వెళ్తేప్పుడు పాదయాత్ర ఏదో చేసుకుంటూ వచ్చి అక్క చెల్లెమ్మలు చేయి మీద నెత్తి మీద చేయి పెట్టి దగ్గరకు వచ్చిన అవ్వతాతలకి ముద్దులు పెట్టి ఆయన నమ్మి మీరందరూ అక్క చెల్లెమ్మలు ఓటేశారు. ఓటేసిన తర్వాత ఆయన ఏం చేశాడు? చెప్పినవన్నీ వదిలి ఏదో సంక్షేమ పథకాలని చెప్పి ఇచ్చాడు తప్ప 5 సంవత్సరాల్లోనే ఒక పక్క డబ్బులు సంక్షేమ పథకాలని చెప్పి డబ్బులు ఇచ్చాడు, రెండు పక్కల మన చేతుల్లో నుంచి డబ్బులు లాగేశాడు. ప్రతి ఒక్కటి రేట్లు పెరిగాయి. ఈరోజు అక్క చెల్లెమ్మలు ఎంతో కష్టంగా ఈరోజు ప్రతి ఒక్కటి ఏది కొన్నా కూడా 100 రూపాయలు నుండి 200 రూపాయలు పెట్రోల్ ధర, ఆయిల్ అయితేనేమి, నిత్య సరుకులు అన్నీ పెంచాడు. పెంచి ఈరోజు మన పైన కోట్లాది, లక్షలాది కోట్లాది రూపాయలు అప్పు పెట్టిపోయాడు మన 5 సంవత్సరాల్లోనే. మరి ఇవన్నీ గమనించి మన రాష్ట్రానికి ఎవరు కావాలి, మన రాష్ట్రానికి సమర్థవంతమైన ముఖ్యమంత్రి ఎవరు కావాలని చెప్పి ఈరోజు నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రాష్ట్రానికి మంచి వ్యక్తి, మనసున్న వ్యక్తి ఒక ముఖ్యమంత్రిగా ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈరోజు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తా ఉంది. ఈరోజు మన రాష్ట్రంలో రాష్ట్రం అంతా 175 సీట్లు ఈరోజు ఎలక్షన్ పోతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఒక సూపర్ 6 ప్రోగ్రామ్ ని చెప్పాడు, ప్రకటించాడు. సూపర్ 6 ప్రోగ్రామ్ అంటే 6 పథకాలమ్మా. ముఖ్య మహిళలకి ముఖ్యంగా అవసరం పడే కేవలం 6 పథకాలు చెప్పాడు. 6 పథకాల్లో ముఖ్యంగా డిగ్రీ చదివిన మన పిల్లలు, డిగ్రీ చదివిన పిల్లలు ఉద్యోగాలు లేక కష్టాలు ఉంటే వాళ్ళకి నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మన చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం అమ్మఒడి అని చెప్పి మన ఇంట్లో ఒక్క బిడ్డకు మాత్రమే 15,000 రూపాయలు ఇస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఒక బిడ్డ ఉన్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా ఒక్కొక్క సంవత్సరానికి 15,000 ఇచ్చే కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా అక్క చెల్లెమ్మకి పొద్దున లేస్తేనే మనం స్టవ్ దగ్గరికి వెళ్తాం. స్టవ్ దగ్గరికి మనకి ఏమి గుర్తుకొస్తుందంటే గ్యాస్, వంట గ్యాస్. ఆ వంట గ్యాస్ అక్క చెల్లెమ్మ కష్టంగా ఉంటుందని చెప్పి సంవత్సరానికి 3 సిలిండర్ ఫ్రీగా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. అదేవిధంగా అక్క చెల్లెమ్మలు ఇంటి గడిచేదానికి ఎంతో కష్టాలు ఉంటామని చెప్పి ప్రతి మహిళ 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు నిండిన ప్రతి అక్క చెల్లెమ్మలకి నెలకి 1500 రూపాయలు ఇచ్చేదానికి అది కూడా ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. అదేవిధంగా రైతులకి రైతు భరోసా కింద 20,000 రూపాయలు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అదే కాకుండా ఇవన్నీ గతంలో కూడా పింఛన్ అవ్వతాతలకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 2000 రూపాయలు పింఛన్ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే 3000 రూపాయలు ఇస్తానన్నాడు. 3000కి మనకి ఇవ్వలే. ఇవ్వకుండా సంవత్సరానికి 250, 250, 250 చేసుకొచ్చి 3000 రూపాయలు లాస్ట్ 3 రూపాయలు వచ్చారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించేది ఏమంటే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తేనే అవతాతలకి 4000 రూపాయలు ఇచ్చే పింఛన్, 4000 రూపాయలు ఇచ్చే పింఛన్ ఈ రోజు ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇవన్నీ రావాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. మన రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. కాబట్టి అక్క చెల్లెమ్మలు తెలుసుకోవాలి తల్లి. ఈ వాళ్ళలో, ఈ కాలంలో భారీ ఎత్తున మైనార్టీ సోదరులు కూడా, మైనార్టీ సోదరులు చాలా మంది ఉన్నారు ఇక్కడ. గుర్తుపెట్టుకోవాలి తల్లి. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులు మన రాష్ట్రానికి వచ్చి ముస్లింలకి 4% రిజర్వేషన్ ఉండేది తెలుగుదేశం పార్టీ వస్తే తీసేశారని చెప్తారు కదా. సొల్లు కబుర్లు చెప్పి మాకు ఓటేయండి అని చెప్పి అడుగుతారు కదా. ఇంక చూసాం, ఇంకా 5 సంవత్సరాలు మీరు పరిపాలన చేశారు, ఇంకా చాలు. మన రాష్ట్రానికి బాదుడే బాదుడే కార్యక్రమం అని చెప్పి చంద్రబాబు నాయుడు పెట్టారు కదా. 5 సంవత్సరాల్లోనే మనం ఎక్కడ వెళ్ళాం? 5 సంవత్సరాలు కాదు, 20 సంవత్సరాలు మనం వెనక్కి వెళ్ళాం. మనం అక్కడి నుంచి ముందుకు రావాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మనం అందరం, మన కుటుంబం, మన పిల్లలు, ఈరోజు రైతన్నులు అందరూ బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే సమర్థవంతమైన నాయకుడు, ఆలోచన కలిగిన ఒక పెద్ద నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మన కుటుంబాలు బాగుపడతాయి. మన కుటుంబానికి ఈరోజు సంక్షేమమే కాదు, పిల్లల్ని ఒకరు ఇద్దరు చదివించుకుంటారు. డిగ్రీ వరకు చదివి వాళ్ళు ఎన్నో రకాలుగా డిగ్రీ, ఇంటర్ అన్ని చేసి చదివి ఇంట్లోనే ఆ తల్లిదండ్రులకి భారంగా ఉంటారు. మరి వాళ్ళందరికీ ఏం చేయాలి? మన రాష్ట్రంలో ఒక ఎత్తు పెద్దన ఒక జిల్లాకి ఒక పెద్ద పెద్ద ఫ్యాక్టరీ తీసుకుని వస్తే ఆ పెద్ద ఫ్యాక్టరీ తీసుకుంటే వాళ్ళు ఉద్యోగాలకు అవకాశాలు కలిగిస్తాయి. ఈరోజు చూడండి, అనంతపురం జిల్లాలో కియా ఫ్యాక్టరీ తీసుకొచ్చిన దానికి ఒక 10,000 20,000 జాబులు వచ్చాయి. అది ఎవరు తీసుకొచ్చింది? ఎవరు తీసుకొచ్చింది? చంద్రబాబు నాయుడు గారు. కియా ఫ్యాక్టరీ, పెద్ద కియా ఫ్యాక్టరీ అనంతపురం జిల్లాలో ఈరోజు కియా ఫ్యాక్టరీ తీసుకొచ్చి 20,000 జనము, 20,000 మన పిల్లలకి ఉద్యోగాలు వచ్చాయి. మరి అటువంటి కార్యక్రమాలు చేయాలి తప్ప ఈరోజు 5 సంవత్సరాల్లో ఎక్కడన్నా ఒక ఫ్యాక్టరీ కట్టాడా?
ఎక్కడైనా ఇండస్ట్రీలు తీసుకొచ్చాడా జగన్మోహన్ రెడ్డి గారు? తీసుకురాలే. అది ఆలోచన చేసిన వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఈ రోజు మనకి ఎవరు మద్దతు ఇస్తున్నారు? కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి అయితే ఈ రోజు ఆయన కూడా మనకి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తున్నాడు. కాబట్టి మన రాష్ట్రానికి నిధులు కావాలన్నా కేంద్ర ప్రభుత్వం అవసరం. కాబట్టి ఈరోజు జనసేన బీజేపీ మనకి సపోర్ట్ చేస్తూ సమర్థవంత నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితేనే ప్రతి కుటుంబం బాగుపడుతుంది, ప్రతి నిరుద్యోగ పిల్లలు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి అక్క చెల్లెమ్మలు తెలుసుకోవాలి. మన ఇంట్లో కేవలం 20 రోజులు మాత్రమే ఎలక్షన్ ఉంది. మనం ఓటు వేసేటప్పుడు మీరు ఒక ఆలోచన చేసి 5 సంవత్సరాలు పరిపాలన చూడండి. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని చూసి ఈ రోజు ఎమ్మెల్యే అభ్యర్థికి ఒక ఓటు వేయాలి. మన ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ గారికి 2 ఓట్లు వేయాలి. ఈరోజు మీరు ఈసారి ఓటు వేసేటప్పుడు 2 ఓట్లు వేయాలి. కాబట్టి ఆ 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు వేయాలి తల్లి. ఈరోజు మన ఈ కాలనీకి వచ్చినప్పుడు ఓబులేశన్న గారు అందరినీ అక్కచెల్లెమ్మలు ఒకే దగ్గరికి అందరు చేసి మీరు సంతోషంగా ఓబులేశన్న గారి పైన ప్రేమతో విశ్వాసంతో ఏమైతే వచ్చారో ఈ కాలనీలో ఓబులేశన్న ఏదైతే చెప్పాడో అది ఖచ్చితంగా మీకు ప్రతి ఒక్కటి మీరు పని చేసిస్తాం. ఏ మన వాళ్ళు ఏ కష్టం ఉన్నా కూడా రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి ప్రతి ఒక్కటి మీరందరికీ ఖచ్చితంగా చేస్తాం. మనకి నీటి సమస్య ఉన్నా కూడా ఖచ్చితంగా తీరుస్తాం. రాబోయే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. మన గుమ్మనూరు జయరామన్న గారు ఎమ్మెల్యే అయితే గతంలో కూడా 5 సంవత్సరాలు మీరు చూశారు వైసీపీ ఎమ్మెల్యేని చూసారా? మీరు తల్లి ఎమ్మెల్యేని ఎప్పుడైనా చూసారా? వైసీపీ వెంకటరామరెడ్డి గారి ఎమ్మెల్యేని ఎప్పుడైనా చూసారా తల్లి? ఎమ్మెల్యే మీరు ఎవరు చూడలే, మీరు చూడలే. నాయకుడు కూడా పోయి ఆ ఇంటికి పోతే కూడా కలిసేదానికి కూడా అవకాశాలు లేవు. ఈ రోజు చిన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి గుమ్మనూరు జయరామన్న గారు, కష్టాలు తెలిసిన వ్యక్తి గుమ్మనూరు జయరామన్న గారు. కాబట్టి నేరుగా మన ఇంటికి వచ్చి కూర్చొని అడిగే అధికారం మీరందరికీ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు గుమ్మనూరు జయరామన్న గారిని ఆశీర్వదించండి. ఒక్కసారి మీరు ఆశీర్వదించి చూడండి. ఈరోజు మన గుంతకల్ నియోజకవర్గానికి ప్రతి 37 వార్డుల్ని అభివృద్ధి చేసుకుంటాం. ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా ఖచ్చితంగా నేరుగా మన ఇంటికి రావండి. మీరు ఎక్కడ చూసినా కూడా మీ కాలనీకి వచ్చి మీకు ఏదైతే మీరు అడుగుతారో ఖచ్చితంగా చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి అక్క చెల్లెమ్మలకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారు.
బంధువర్గం ఎక్కడ చూసినా పాత గుంతకల్ అనే లోపల గుమ్మనూరు విలేజ్, గుమ్మనూరు గ్రామానికి, మన కుటుంబానికి చాలా బంధువులు కూడా ఇక్కడ ఈ ఏరియాలో ఉన్నారు. ఖచ్చితంగా మీకు తెలిసిన వ్యక్తి జయరామన్న గారు ఎక్కడి నుంచో వచ్చారని చెప్పి ఈరోజు ఎమ్మెల్యే చెప్తాడు, ఎక్కడి నుంచో వచ్చాడు, ఎక్కడి నుంచో వచ్చాడు, ఎక్కడి నుంచో రాలేదు. పక్కలోనే 10 కిలోమీటర్ల గుమ్మనూరు. ఆ గుమ్మనూరు సంబంధించిన దాదాపుగా పాత గుంతకల్ అంటేనే గుమ్మనూరు అనే లెక్కలోనే బంధువర్గం కూడా ఎక్కువ ఉంది. ఖచ్చితంగా మీరు ఏమైతే విశ్వాసంతో, నమ్మకంతో జయరామన్న గారికి మీరు ఓటేస్తారు కదా, ఖచ్చితంగా ఆ మాటని ఖచ్చితంగా నిలబెట్టుకుంటామని ఈ సందర్భంగా మీకు అందరికీ మాటిస్తున్నాం తల్లి. మన ఓటు తెలుగుదేశం పార్టీ, మన ఓటు సైకిల్ గుర్తుకి మన ఓటు వేయాలి తల్లి.
మనకి పథకాల గురించి వివరించి ఈరోజు సంక్షేమం గురించి గతంలో వైసీపీ వాళ్ళు ఏ సంక్షేమ పథకాలు ఇచ్చారనేది ఒకటి, కానీ వాళ్ళు ఇచ్చే పథకాలు మొత్తం వచ్చేసి లిక్విడ్ రూపంలో ఉన్నాయి వాళ్ళు. మనం అట్లా కాదు, ఖచ్చితంగా మనది ఒక రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడే విధంగా ఉంటాయి. సంక్షేమ పథకాల్లో రైతులకు కానీ, మహిళలకు కానీ, గ్యాస్ సిలిండర్లు అయినా కానీ, మరి కనీసం ఆరు పథకాలు మన మనసుకే తెలుసు. ఎందుకంటే ఆ పథకాలు ఎంత ఉపయోగపడతాయి అనేది మనకు తెలుసు. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకుని అన్నగారు ఆయన సమయం తీసుకుని మన దగ్గరకు వచ్చి ఈరోజు మనకి అండదండగా ఉంటారని మాట ఇచ్చినారు. కాబట్టి మనమంతా ఈ పొద్దు ఖచ్చితంగా గుమ్మనూరు జయరామన్న గారిని అతి మెజార్టీతో మనము గెలిపించాలని చెప్పేసి సందర్భంగా మీకోసం, మీ సంతోషం కోసం ఒక చిన్న పాట. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీడని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీడని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. Thank you.